ఓకే, ఇంటర్వ్యూ మజాగా ఉండబోతుందన్నమాట.
బ్రదర్, మహాజ్ఞానం అంటే ఏంటని అడిగాము.
జనమంతా ఒకదాన్ని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. దాన్ని అబద్ధమని నిరూపించడమే మహాజ్ఞానం. ఉదాహరణకి క్రైస్తవులు విగ్రహార్పితాలు తినకూడదంటారు. మనం తినొచ్చని నిరూపించామనుకోండి, అదే మహాజ్ఞానం.
క్రైస్తవులు విగ్రహార్పితాలు తినొచ్చు అంటారు.
<laughs> నిశ్చింతగా తినొచ్చు. మార్క్ 7:18 ప్రకారం కడుపులోకి వెళ్ళేది మనిషిని అపవిత్రపరచదు. 1 తిమోతి 4:5 ప్రకారం ప్రార్థన చేసుకుని తింటే ప్రతిదీ పవిత్రమైందే. 1 కొరింథీ 8:8 ప్రకారం విగ్రహార్పితాలు తినడంలోనే ఏమీ లేదు, తినకపోవడంలోనే ఏమీ లేదు. 1 కొరింథీ 10:19 ప్రకారం విగ్రహార్పితాల్లో ఏమీ ఉండదు. ఇలాంటి వచనాలు మీరు అలసిపోయే వరకు చూపిస్తా.
ఇంకో రెండు చూపించగలరా?
ఇంకో రెండంటే
కడుపులోకి వెళ్లేదేది అపవిత్రపరచదన్నారు కదా, బ్రాందీ కూడా కడుపులోకి వెళ్లేదే అయితే తాగడం తప్పు కాదంటారా?
ప్రార్థన ప్రతి పదార్థాన్ని పవిత్రపరుస్తుందన్నారు కదా, గుట్కా ఖైనీలను ప్రార్థన చేసి తినొచ్చంటారా?
మార్కు సువార్త 7వ అధ్యాయం 18వ వచనంలో చేతులు కడుక్కోవడం కోసం రాయబడింది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో ధర్మశాస్త్రం నిషేధించిన పదార్థాల కోసం రాయబడింది. ఈ రెండు సందర్భాల్లోనూ ఎక్కడా విగ్రహం అనే మాట లేదు. వాక్యాన్ని సందర్భానుసారంగా విభజించాలని మీకు తెలుసు అనుకుంటాను. దేవుడు సృష్టించిన పదార్థాలన్నీ మంచివే. ద్రాక్షారసం మంచిదే, తాగొచ్చు. కానీ మద్యంగా మారిస్తే తాగకూడదు. పదార్థాలన్నీ మంచివే, కానీ వాటిని విగ్రహార్పితాలుగా మారిస్తే మాత్రం తినకూడదు.
ఇక మొదటి కొరింథీ పత్రికలో మీరు చూపిన వచనాల విషయానికి వస్తే, ఈ పత్రిక 8, 10 అధ్యాయాలు విగ్రహార్పితాలు భుజించడాన్ని 3 రకాలుగా ఖండించింది. 8వ అధ్యాయంలో కొత్తగా క్రీస్తు నమ్ముకున్న వారి ముందు భుజించకూడదని చెప్పాడు.
ఏలయనగా జ్ఞానము గల నీవు విగ్రహాలయమందు భోజన పంక్తిని కూర్చుండగా ఒకడు చూచిన ఎడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహములకు బలియబడిన పదార్థములు తినుటకు ధైర్యము తెచ్చుకొనును కదా. అందువలన ఎవరి కొరకు క్రీస్తు చనిపోయెనో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానమును బట్టి నశించును. ఇలాగు సహోదరులకు విరోధముగా పాపం చేయుట వలనను వారి బలహీనమైన మనస్సాక్షిని నొప్పించుట వలనను మీరు క్రీస్తునకు విరోధముగా పాపం చేయువారగుచున్నారు.
10వ అధ్యాయం 27, 28 వచనాల్లో అన్యజనుల ముందు భుజించకూడదని చెప్పాడు.
అవిశ్వాసుల్లో ఒకడు మిమ్మల్ని విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీకు మనస్సుండిన ఎడల మీకు వడ్డించినది ఏదో దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణయు చేయక తినుడి. అయితే ఎవడైనను మీతో ఇది బలి అర్పింపబడినదని చెప్పిన ఎడల అట్లు తెలిపిన వాని మనస్సాక్షి నిమిత్తము తినకుడి.
10వ అధ్యాయం 19 నుండి 21 వరకు రొట్టు విరుపులో పాల్గొని వారు భుజించకూడదని రాయబడింది.
ఇక నేను చెప్పునదేమి? విగ్రహార్పితంలో ఏమైనా ఉన్నదని అయినను విగ్రహములలో ఏమైనా ఉన్నదని అయినను చెప్పేదనా? లేదు, కానీ అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దెయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దెయ్యములతో పాలివారగుట నాకిష్టం లేదు.
మీరు ప్రభువు పాత్రలోనిది దెయ్యముల పాత్రలోనిది కూడా తాగనేరరు. ప్రభువు బల్ల మీద ఉన్నదానిలోనూ దెయ్యముల బల్ల మీద ఉన్నదానిలోనూ కూడా పాలు పొందనేరరు.
విగ్రహార్పితాలు మీరు తింటే శిక్షింపబడతారు. మీ వలన మరొకరు తిన్నా మీకు శిక్ష విధించబడుతుంది.
అపోస్తల కార్యాలు 15వ అధ్యాయం 20, 28 వచనాల్లోనూ, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనంలో కూడా క్రైస్తవులు విగ్రహార్పితాలు తినకూడదని రాయబడింది. ఒకసారి ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 20 వచనం చదవండి.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది.
అక్షరాలు పట్టుకుని సిద్ధాంతాలు తయారు చేసుకోకూడదు, వాటి అర్థాలను తీసుకోవాలి. విగ్రహంలో కానీ విగ్రహార్పితాల్లో కానీ ఏమీ లేదు. కానీ అన్యజనులు వాటిలో ఏదో ఉందని నమ్ముతారు కాబట్టి మనం వాటిని తినకూడదు. ఇది బైబిల్ చెప్పే సారాంశం. అన్నిటినీ చేయడానికి స్వతంత్రమున్నా మనకి నష్టం తెచ్చేవి చేయకూడదు.
ఓకే ఓకే, నాకు ఈ ఇంటర్వ్యూ కొంచెం కొత్తగా ఉంది. ఎప్పుడూ నేనే మాట్లాడేవాడిని. ఛాలెంజ్.